హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ వీడియో వచ్చేసి చేపల పులుసు అనమాట. ఇది వచ్చేసి మంచిగా ఉంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా సెకండ్ టైం అనమాట ప్రిపేర్ చేయడము. మామూలుగా అంటే మా అమ్మ చేసే విధంగా చేసేదాన్ని, కాకపోతే దానికన్నా ఇది చాలా బాగుంది. పులుసు ముక్కలకు మంచిగా పడుతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. సో చూసేయండి. కొత్త వాళ్ళు నా వీడియోస్ ఎవరైనా చూసేవాళ్ళైతే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయితే అవుతాయి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ఇంకా ఫిష్ కూడా మంచిగా కట్ చేయించుకొచ్చుకున్నాను. చేపల పులుసు కాబట్టి మన్ కొంచెం మందంగా కట్ చేయించుకొచ్చుకున్నాను అనమాట. దీంట్లోకి ఒక రెండు మూడు సార్లు కొద్దిగా ఉప్పు పసుపు వేసి కడిగేసి నీసు వాసన లేకుండా తర్వాత ఉప్పు పసుపు కారము కొంచెం నూనె అయితే వేసి ముక్కలకు పట్టేటట్లు మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపేసి ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లోనే పెట్టవచ్చు, బయటనా పెట్టుకోవచ్చు. అలా పెడితే కనుక మనకి ముక్కలు అనేది మంచిగా కారంని అలానే ఉప్పునేది పట్టుకుంటుందన్నమాట ముక్కలకి. అందుకనేసి అలా కలిపి పది నిమిషాల పాటు పక్కనైతే పెట్టేసుకోవాలి. తర్వాత మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసి దాంట్లోకి ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక స్పూన్ మెంతులు అయితే వేసి కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఈ రోస్ట్ చేసిన దాన్ని మనం మిక్సీకి అయితే వేసి కొంచెం బరగ్గా మిక్సీ అయితే వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలి. మరీ నున్న కాకుండా ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక రెండు పెద్ద సైజు టమోటాలు కూడా తీసుకొని చిన్న కట్ చేసి వీటిని కూడా ప్యూరీలాగా మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని నేను మంచిగా ఇట్లా ఒకసారి వాష్ చేసుకొని వేడి నీళ్ళలోకి అయితే వేసి నానబెట్టేసుకున్నాను. అలానే కడాయి పెట్టేసి మన చేపల పులుసుకి ఎప్పుడైనా కానీ కొంచెం అడుగు మందంగా ఉండేది, అలానే వెడల్పుగా ఉండేది తీసుకొని పులుసు చేసామనుకో చేపలు అనేది ఇరుకుపోకుండా ఉంటాయి. కొద్దిగా ఆయిల్ అయితే వేసి అలానే జీలకర్ర ఆవాలు కూడా వేసి కొంచెం అది వేగిన తర్వాత ఇంకా ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా వేసి కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి మంచిగా ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. అది కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన లేకుండా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇంకా టమోటా ప్యూరీ ముందుగానే రెడీ చేసుకున్నాం కదా, అది కూడా వేసి అంత కలుపుతున్నాను. ఇది ఇలా కలుపుతూ మంట అనేది సిమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు వదిలేస్తే ఇలా ఆయిల్ అనేది కొంచెం పైకి తేలిన తర్వాత దీంట్లో ఒకసారి అంతా కలుపుకొని ఇంకా మసాలాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. చేపల పులుసు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. అలానే ధనియాల పొడి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. చేపల పులుసులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి.
అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ముందుగానే ఫిష్ ముక్కల్లోకి వేసి కలిపి పెట్టింటాను కాబట్టి మరీ ఎక్కువ అయిపోతుంది, అందుకే కొంచెం కొంచెం చూసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని మనం ఇంకా ముందుగానే చింతపండు నానబెట్టి వేసింటాం కదా, దాంట్లోకి అయితే హాఫ్ లీటర్ కన్నా కొంచెం ఎక్కువే వాటర్ అయితే వేసుకున్నాను. అది కూడా వేసి కలుపుకోవాలన్నమాట. చేపల పులుసులోకి కంపల్సరీ చింతపండు పులుసు అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే ఆ నీచు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అంతా ఒకసారి ఇలా కలిపేసి సాల్ట్ కరెక్ట్గా ఉందో లేదా అనేది కారం అంతా ఒకసారి చూసుకొని లిడ్ అయితే పెట్టేసుకున్నాను. ఒక పది నిమిషాలు ఇట్లా మరలిన తర్వాత ఇంకా ప్లేట్ తీసి ఇప్పుడు ఇంకా ఫిష్ ముక్కలన్నీ దీంట్లోకి అయితే వేసుకుంటున్నాను. chapalu వేసిన తర్వాత కూడా మనం ఎక్కువ కలుపుకోకూడదు, అంటే ఇట్లా గరిటె పట్టి ఎక్కువ అనుకోకూడదు అనమాట. తొందరగా అవి స్మూత్గా ఉంటాయి కాబట్టి ఇరిగిపోతుంటాయి. ఇక్కడ నేను తల కూడా వేస్తున్నాను అనమాట. ఈ తల మా ఇంట్లో మంచిగా తింటారనమాట, అందుకే ఫిష్ తల కూడా ఎప్పుడు తీసుకొచ్చినా తలతో పాటు మేము తీసుకొచ్చుకొని ఇలా వేసుకుంటాము. చివరిలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మంట అనేది మీడియంగా పెట్టేసి వదిలేసామనుకో చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. మనము ఇలా chapalu వేసిన తర్వాత గరిటతో ఎక్కువ కదపకూడదు, ఊరికే అటు ఇటు అంచులు పట్టుకొని అన్నామనుకో chapalu అనేది కదులుతాయి కాబట్టి తొందరగా కుక్ అవుతుంది fish curry అయితే. సో చూసారు కదా, ఫైనల్లీ నేను చూపిస్తున్నాను, రెడీ అయిపోయింది. మంచిగా ముక్కలు అనేది ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఉన్నాయన్నమాట. ఇలా రావాలి ఫిష్ ఫ్రై fish curry అంటే, అప్పుడే మంచిగా ఉంటుంది తినడానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చేపల పులుసు చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది, వేడి వేడి వేడివేడిగా ఉన్నప్పుడు తినేదానికన్నా. మీలో ఎంతమంది ఇలా వండుతారో కమెంట్ చేయండి. చేపల పులుసు ఇష్టపడిన వాళ్ళు కూడా తినని వాళ్ళు కూడా తింటారనమాట, అంత బాగుంటుంది. అసలు స్మెల్ ఉండదు, నీచు వాసన ఎక్కడ ఉండదనమాట, అంత బాగుంటుంది. సో ఇలా కుక్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే కంపల్సరీ తింటారనమాట, అంత బాగుంటుంది. సో ఫైనల్లీ కుక్ అయిందనమాట. చల్లారిన తర్వాత చూపిస్తాను. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా పైన కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇది అనమాట ఇవాళ వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి, అలానే ఎలా వచ్చిందో కూడా చూసి కమెంట్ అయితే చేయండి. సో చూసారు కదా, ఇంకా రైస్ అయితే రెడీ అయిందనమాట. ఇంకా రైస్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇది చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది. సో ఇవాళ వీడియో ఇది.